తుఫాను బీభత్సంతో ధ్వంసమైన రోడ్లు, కాలువలు తిరిగి పునర్నిర్మించేందుకు నిధులు మంజూరు చేయాలని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జిల్లా కలెక్టర్ రాజాబాబును కోరారు. ఒంగోలులో కలెక్టర్ కార్యాలయంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ జిల్లా కలెక్టర్ రాజాబాబుని మర్యాదపూర్వకంగా కలుసుకుని తుఫాన్ బీభత్సంతో నియోజకవర్గంలో ఆస్తి నష్టం, పంట నష్టాలపై నివేదిక అందజేశారు. ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఎన్ఏపీ, ఆర్డబ్ల్యూఎస్ రోడ్ల మరమ్మతులకు అవసరమైన నిధులు మంజూరు చేయాలని గ్రామాల వారీగా దెబ్బతిన్న రోడ్లు మరియు కాలువలతో కూడిన అంచనాలతో నివేదికను అందజేశారు. అదేవిధంగా తుఫాన్ బీభత్సానికి ముఖ్యంగా దర్శి ప్రాంతంలో మిర్చి, పొగాకు, పండ్ల తోటలు దెబ్బతిన్నాయని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. దీనిపై కలెక్టర్ రాజాబాబు సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి నివేదిస్తానని, తక్షణ అవసరాలకు అవసరమైన నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చినట్లు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో తాలూరు మండల టీడీపీ నాయకులు ఓబుల్ రెడ్డి, రమేష్ బాబు, విద్యాసాగర్, సీనియర్ జర్నలిస్ట్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.